మీరు చూస్తున్నది సాహిత్య సౌరభం యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించమనవి. దూర్జటి మహాకవి విరచిత శ్రీకాళహస్తీశ్వర శతకంలోని ఒక పద్యాన్ని చూద్దాం. నిన్నే రూపముగా భజింతు మదిలో నీ రూపు మోకాలో స్త్రీ చన్నో కొంచెమో మేకపెంటియో ఈ సందేహముల్ మాన్పి నాకన్నారన్ భవదీయమూర్తి సుగుణాకారంబుగా చూపవే చిన్నీరేజ విహారమత్త మధుప శ్రీకాళహస్తీశ్వర. ఈశ్వర, మోకాలో స్త్రీ యొక్క స్తనమో కొంచెమో మేకపెంటియో నీ రూపము ఏదని నమ్మి భావించి సేవింతును. నా ఈ సందేహములన్నీ పోగొట్టి నీ సగుణమూర్తిని నాకు చూపి ధన్యుణ్ణి చేయుము అని ఈ పద్యం భావం. ఈ పద్యానికి పూర్వ కథను పరిశీలించినట్లయితే అర్జునుడు ఒకసారి శివపూజ చేయుటకు శివాలయానికి వెళ్తూ ఉంటాడు. కృష్ణుడు అతడి జ్ఞానాన్ని పరీక్షించడం కోసం ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. శివుని పూజించుటకు శివాలయానికి వెళ్తున్నానని అర్జునుడు సమాధానం చెప్పాడు. శివుని పూజించుటకు శివాలయానికే వెళ్ళాలా అని కృష్ణ పరమాత్మ ప్రశ్నించాడు. అర్జునుడు తెల్లబోయి చూస్తూ ఉండగా కృష్ణుడు తన మోకాలు చూపి ఇది శివలింగముగా కనపడుట్లేదా అని అడిగాడు. అర్జునుడు తెలివి తెచ్చుకుని కృష్ణుని మోకాలునే శివలింగంగా భావించి పూజించాడు. ఇది మోకాలు. ఈ పద్యంలో మోకాలు అనే పదానికి వివరణగా మనం చెప్తాం. ఈ పద్యానికి సంబంధించినటువంటి మరొక కథను పరిశీలించినట్లయితే ఇద్దరు శివభక్తులున్నారు. వారిద్దరూ కూడా వేశ్యా సంపర్కం కలిగినటువంటి వారు. వారిలో ఒకడు కాశీయాత్రకు వెళ్ళాడు. రెండవ వాడు మాత్రం ఎప్పటిలాగానే వేశ్య దగ్గరకు వెళ్ళాడు. అది శివరాత్రి సమయం అని తెలుసుకుని లింగోద్భవ సమయము నాడు తన మిత్రుడు కాశీలో పరమేశ్వరునకు అభిషేకం చేస్తూ ఉన్నాడని, తానిలా వ్యర్థులనైపోయాడని బాధపడ్డాడు. అదే సమయంలో వేశ్య నిద్రిస్తూ ఉంది. ఆమె యొక్క చీర కొంగు తొలగింది. ఆ సమయంలో ఆమె స్తనము ఆయనకు కనపడింది. ఆ స్తనమునే శివలింగంగా ఆయన భావించి ఆ భక్త్యావేశముతో ఆ లింగమునకు అభిషేకార్చనలు చేయగా శివుడు ప్రత్యక్షమై వారిద్దరికి మోక్షమిచ్చాడని మనకి ఈ కథలో తెలుస్తుంది. తానచ్చట ఆచంట ఈశ్వరుడుగా వెలిశాడట. ఇది పశ్చిమ గోదావరి జిల్లాలో ఆచంట అనే గ్రామంలో చెప్పబడుతుంది.
ఒక ధాన్యపు వర్తకుడు శివభక్తుడు, నిత్యము శివపూజ చేసేవాడు. ఒకనాడు పూజా సమయమునకు వేరొక గ్రామంలో ఉండవలసిన పరిస్థితి ఎదురైంది. బోర్లించి ఉంచిన కుంచమును శివలింగంగా భావించి భక్తి శ్రద్ధలతో పూజింపగా ఆ కుంచమే శివలింగమైంది. అక్కడ వెలసినటువంటి స్వామిని కుంచేశ్వరుడని పిలుస్తారు. ఒక గొల్లవాడు శివభక్తుడై తాను పూజించుటకు శివలింగము లేదని విచారిస్తూ ఉండగా అక్కడికి వచ్చినటువంటి ముని, ఎందుకు విచారించదవు, మేక పింటికనే శివలింగముగా భావించి పూజింపమనగా వాడు ఆ విధంగానే పూజించి శివలోక ప్రాప్తిని పొందాడు. గొల్లవాని పేరు కోటయ్య. అతని పేరుతో ఆ శంకరుడు కోటేశ్వరుడయ్యాడు. ఈ విధంగా దోర్జటి గారు అందువలనే తన పద్యంలో మోకాలో స్త్రీ యొక్క స్తనమో కొంచెమో మేకపెంటియో నీ రూపం ఏదని నమ్మి భావించి సేవింతును అని ప్రస్తావించడం జరిగింది. ధన్యవాదములు.